Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలోని ఆదోని డివిజన్ను ఆదోని జిల్లాగా ప్రకటించాలని శనివారం నాడు విలేకరుల సమావేశంలో ఆలూరు YSRCP ఎమ్మెల్యే విరుపాక్షి మాట్లాడుతూ, కర్నూలు పశ్చిమ ప్రాంతంలో వైద్య, ఆరోగ్యం, త్రాగునీరు, సాగునీరు, విద్యా, రవాణా, ప్రభుత్వం సేవలు అంటే అనేక విభాగాలు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం రావాలంటే ఆదోనిని జిల్లాగా ప్రకటించాలి అని తెలిపారు.
ఒకసారి నిలబడి మనము మనకు జిల్లా కావాలని ఆదోనిని స్వచ్ఛందంగా బంద్ చేసినప్పుడే మనకు ఆదోని జిల్లా వస్తుందని చెప్పుకుంటూ రెండు మాటలు ముగిస్తున్నాను. Thank you sir.
Adoni జిల్లా అయితే మనకి చాలా అందుబాటులో, ఎందుకంటే 5 కాన్స్టిట్యున్సీలు, ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఆదోని అయితేనేమి, అన్నిటికీ బాగా
కావాలంటే దాంట్లోన మన ఆదోని జిల్లా అసలు ఆదోని జిల్లానే ఆదోని పేరే లేదు. ఇంత దుర్మార్గంగా ఉందంటే ఆదోని మర్చిపోయింది. ఎందుకంటే ఆదోని అంటే దాదాపుగా ఇది రెండో సెకండ్ బాంబే. ఇది ఇప్పుడే నాకు చిన్నప్పటి నుంచి అనేవాళ్ళు సెకండ్ బాంబే, బాంబే తర్వాత సెకండ్ బాంబే ఆదోని, అంత ప్రఖ్యాతి చెందిన ప్రాంతం ఇది. అట్లా అలాంటిది ఈరోజు దీన్ని జిల్లా చేయకున్నట్లు జిల్లా చేస్తే ఈ ఆదోని ఈ 5 కాన్స్టిట్యూన్సీలు అయితే బాగుంటాయనే విధంగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా టీడీపీ అయితేనేమి, వైసీపీ అయితేనేమి, జనసేన అయితేనేమి అందరూ కలిసి మనం ఐక్యంగా ఆదోని జిల్లా కావాలని మనం పోరాటం చేసే విధంగా మీ అందరికీ ఎప్పుడు నేను సపోర్ట్ ఉంటాను. మేము కానీ మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలో కానీ ఖచ్చితంగా అందరికీ సపోర్ట్, మా అందరికి అందరికీ నేను కానీ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి మనకు కావాలనే విధంగా మీకు కానీ మీ శిబిరానికి వచ్చిన తర్వాత ధర్నా కూర్చునే తర్వాత చేసే విధంగా నేను కానీ మీ వెనక ఉంటాననే విధంగా ఈరోజు ఈ శిబిరానికి వచ్చిన అందరికీ పెద్దలకి అందరికీ ఇంకోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమయ జిల్లా అయినప్పుడు ఆదోని కూడా జిల్లా అయ్యే అవకాశం ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యే కానీ ఎవరు ఒక్కరు మాట్లాడని చెప్పి అంటున్నారు. ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే జరుగుతుంది, ఆదోనికి అన్యాయం జరుగుతుంది. అంటే వలసలుగా కేంద్రమైన ఆలూరు, ఆదోని ఇలాంటివన్నీ
నేను అప్పుడు నేను మన సాయిప్రసాద్ రెడ్డి గారికి చెప్పినా, నేను కానీ అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా నేను చెప్పాను, ఆదోని జిల్లా అయితే బాగుంటుందని చెప్పినాము. పెద్దల విషయం నేను అప్పుడు ఎమ్మెల్యే కాదు, నేను అవన్నీ మనము మా పెద్దల వాటి మనం చెప్పే కాదు, అది మన సంబంధం చేసి ఇప్పుడు నేను ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాము. మేము ఆదోని జిల్లా కావాలని మేము ఖచ్చితంగా కోరుకుంటాం. ఎందుకంటే మా ఆలూరుకి ఆదోని ఎంత 20 నిమిషాలు ప్లస్ జర్నీ. అలాంటిది ఏదైనా మా ప్రజలు ఏమైనా సానుకూలంగా ఉంటుంది. ఏదైనా వచ్చి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అందరు పనులు చేసుకుంటారు. కర్నూలు పోవాలంటే మా వాళ్ళు అసలు ఈ హొళగుంద మండలం దాదాపు ఏడ బార్డర్ కర్ణాటక బార్డర్లో ఉంది. అటు నుంచి రావాలంటే పోవాలంటే 150 కిలోమీటర్లు అవుతుంది. 150 కిలోమీటర్లు పోవాలంటే పోలేరు, ఏ పని కాదు, డెవలప్మెంట్ లేదు, అది చాలా వెనుకబడిపోయింది. అదే జిల్లా అయితే ఖచ్చితంగా పోయి టక్కన పోతారు. ఇప్పుడు కర్నూలు మండలం అవన్నీ ఉన్నాయి, అవన్నీ పోతారు. ఎక్కడ కోడుమూరు అయితేనే అవన్నీ పోతారు, టక్కన పనులు చేసుకుంటారు. మాకు లేదు కాబట్టి ఆదోని జిల్లా కావాలని మేము ఖచ్చితంగా దీని మీద డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఆలూరులో వలసలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఆదోని జిల్లా అయితే మీ ఆలూరు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది?
ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది జిల్లా అయితే. ఖచ్చితంగా ఆఫీసులు పడతాయి, హాస్పిటల్ వస్తాయి, కొద్దిగా ఫ్యాక్టరీలు వస్తాయి. జిల్లా అయితే కొన్ని వసతులు చాలా వస్తాయి జిల్లా అయితే. జిల్లా కాకపోతే ఎందుకు వస్తాయి, ఏం రావు. కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ కోరే ఒకటే డిమాండ్ మాది. ఈ కూటమి ప్రభుత్వంకి ఖచ్చితంగా అప్పుడు మా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేయాలా ఆయనకి చెప్పినారో లేదో తెలియదు కానీ మాకేం తెలియదు కానీ, ఎందుకంటే ఎవరన్నా కానీ ఇప్పుడు అధికారులు కానీ మీడియా కానీ మీరు కానీ మీడియా కానీ ఖచ్చితంగా మామూలుగా వినిపించాల. మీ మీడియా కానీ కొద్దిగా గాలి వినిపిస్తేనే మా, ఎందుకంటే మేము ఎంత మాట్లాడినా అది పోదు. మీరు చెప్తేనే ఖచ్చితంగా పై వరకు పోతానే విధంగా మీకు వినిపించుకుంటాము. ఖచ్చితంగా మేము ఇప్పటికైనా పోయింది కదా తెలిసిపెట్టండి. ఇప్పుడు జరిగే విషయం ఇప్పుడు ఎందుకంటే కొన్ని జిల్లాలు చేయాలనే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అంటున్నారు కాబట్టి మీరు మీ మీడియా ద్వారా ఖచ్చితంగా దీన్ని ఈ వాయిస్ తీసుకొని పోతే ఆదోని జిల్లా కావాలి, ఆదోని ఉంది అనే లెక్కలో వాళ్ళకి ఒక మైండ్లో దూరుతుంది. అలాంటిది ఇప్పుడు ఎవరు ఈ మీడియా పోకపోతే మేము ఏం చేయలేము. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ మీడియా ద్వారానే ఖచ్చితంగా మన ఆదోని జిల్లా మీరు కానీ ఆదోని వాసులు కాబట్టి మనం అందరూ కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా, ఇది పార్టీలకు సంబంధం లేదు, ఖచ్చితంగా అందరూ పోరాటం చేస్తే మన ఏదైనా కానీ ముందుకి మన భవిష్యత్తు ఉంటుంది అనే విధంగా మీకు చెప్తున్నాం.
సార్ ఓకే, ఆలూరు మీరు మద్దతు ఇచ్చారు, సంతోషం. బట్ ఆదోని జిల్లా కావాలని మిగతా ఎమ్నూరు, ఆలూరు ఇవన్నీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారు కదా, వాళ్ళు మద్దతు తెలపలేదు.
అది ఇప్పుడు చెప్తున్నా కదా, అదే నేను ఇప్పుడు అదే చెప్పినాను కదా, వాళ్ళు కానీ ఈ వాళ్ళని చెప్తున్నాను, ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను కదా. ఆదోని మన మంత్రాలయం ఎమ్మెల్యే బాలారెడ్డి కనుక చెప్తాను, నేను కానీ ఫోన్ చేస్తాను. జయనాగేశ్వర కనుక ఆయన ఎమ్మెల్యే ఆయన చెప్తాము, కె శ్యాంబాబు కనుక చెప్తాము, అదేవిధంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే మనం సాయిప్రసాద్ చెప్తాము, అదేవిధంగా మన శ్రీరామక్క చెప్తాం, అందరికీ చెప్తాం. మేము ఖచ్చితంగా మేము ఆదోని జిల్లా అయితే అందరికీ అనుకూలమే కదా, ఊరికి.